భారత రాజ్యాంగ డైరీని ఆవిష్కరించారు All India Forward Bloc Karimnagar ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి బొంకూరి సురేందర్ సన్ని. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్నో వ్యయ ప్రయాసలకోర్చి తను మనిషి పుట్టిన నాటి నుంచి గిట్టేంత వరకు ఎలా నడుచుకోవాలి, ఎలా ఉండాలి, వారి హక్కులేంటి అనే విధానాలపై రాజ్యాంగంలో పొందుపరిచి ప్రతి మనిషికి గౌరవ గౌరవాలను పొందుపరిచేలా భారత రాజ్యాంగాన్ని తయారు చేసిన ఏకైక వ్యక్తిగా భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశాలకు దిక్సూచిగా భారత రాజ్యాంగాన్ని రచించారని కొనియాడారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన గ్రంథంతోనే భారతదేశంలో ఉన్న ప్రజలందరూ వారి హక్కులను సాధించుకుంటున్నారంటూ గుర్తు చేశారు. ఈ నేపథ్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాలంటూ పిలుపునిచ్చారు All India Forward Bloc Karimnagar ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి బొంకూరి సురేందర్ సన్ని.
జిల్లా ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి ఒక దిశ దశ, మరి పరిపాలనా సౌలభ్యం కొరకు మరి అప్పుడున్నటువంటి మేధావి వర్గం అంతా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి రాజ్యాంగ రచన కమిటీ చైర్మన్గా ఎన్నుకొని మరి ఆ బాధ్యతలు అప్పచెప్పినప్పటి నుండి మరి నిరంతరం శ్రమించి ఎన్నో రాత్రులు మరి నిద్రలేని రాత్రులు గడిపి ఒక భారతదేశానికి ప్రపంచంలోనే ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి వారు మన మధ్య లేకున్నా వారు మన ముందుంచిన భారత రాజ్యాంగం మరి ఇది దీని ద్వారా ప్రతి ఒక్క పౌరునికి సమాన హక్కులు, జీవించే హక్కు, భూమి హక్కు, ఇలా అన్ని హక్కులు ఉన్నాయి. పుట్టిన బిడ్డ నుండి చనిపోయే వరకు మనిషి ఏ విధంగా జీవించాలనే ఒక లక్ష్యాన్ని మన ముందుంచినటువంటి మహనీయులు మన ముందు లేకున్నప్పటికీ కూడా వారు చూపిన మార్గంలో ప్రజలందరితోటి మరి సమాన హక్కులతోటి జీవించే విధంగా మనమందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నదని, అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించిన రిజర్వేషన్ల ఫలితంగా మరి 8వ వార్డు కౌన్సిలర్గా బొంకూరి భాగ్యలక్ష్మి నా సతీమణి గారిని గెలిపించినటువంటి 8వ వార్డు ప్రజలకు మాకు తోచిన విధంగా ఎవరు ఎంత ఇబ్బందులకు గురి చేసినప్పటికీ కూడా మరి ఎన్ని కేసుల పాలు చేద్దామని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా మరి 8వ వార్డు ప్రజలు మాకు సహకరించి మాకు అండగా ఉండి మరి వారు సేవ చేయించుకున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా 8వ వార్డు ప్రజలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. అలాగే 8వ వార్డులో ఉన్నటువంటి ప్రతి రాజకీయ నాయకుని కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ప్రజా జీవితంలో అంకితమయ్యే విధంగా ప్రజలు ఆశీర్వదిస్తారని ఆశిస్తూ మరి ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి 8వ వార్డు ప్రజలకు అలాగే పెద్దపల్లి పట్టణ ప్రజలకు అందరికీ కూడా మరోసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. జై హింద్.